హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మా డాడీ నాకు నా బర్త్డే కోసం పుట్టింటి పట్టు చీర తీసుకొస్తున్నాడు. అందుకనే నేను మా ఊరు రైల్వే స్టేషన్కి వచ్చాను. మా డాడీకి ఇంటికి వచ్చే టైం కూడా లేదు. మా డాడీ చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు. ఆగస్ట్ 15కి జెండా పీరియడ్ విజయవాడలో పీరియడ్ గ్రౌండ్స్లో చాలా బిజీగా ఉన్నారు. ఇది ఆగస్ట్ 8వ తారీఖు వీడియో. చూడండి ఫ్రెండ్స్, మా డాడీ నా కోసం శారీ తీసుకొని వస్తున్నాను. నేను రైల్వే స్టేషన్కి వచ్చాను. మా డాడీ అది సోయిందపల్లె ఉన్నప్పుడు కాల్ చేశారు. ఇంకా నేను నడుచుకుంటూ వచ్చాను. శారీ మళ్ళీ ఇంటికి వచ్చే టైం కూడా లేదు మా డాడీకి. శారీ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. రైల్వే స్టేషన్ ఇది. అక్కడ కొండ కనిపిస్తుంది చూడండి. ఆ కొండపైన దర్గా ఉంటుంది. నేను చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి మా జేజీ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఈ కొండ మీద దర్గా చూసి మళ్ళీ ఎప్పుడు ఈ దర్గాని చూస్తానో అనుకునేదాన్ని. ఇప్పుడు ప్రతిరోజు చూడమని దేవుడు తీసుకొచ్చి నన్ను ఇక్కడ పడేశాడు. నేను పెరిగిందంతా విజయవాడ, మంగళగిరి, విజయవాడ దగ్గర మంగళగిరి. మా అమ్మ మంగళగిరిలో చేనేత చాలా ఫేమస్ అండి. ఆ చేనేతని నేపిచ్చి పట్టు శారీ నాకు ఆ నరసింహస్వామి గుడిలో రాజ్యలక్ష్మి అమ్మవారికి కట్టించి, పానకాల స్వామి మా ఊర్లో కూడా ఆ గుడి కూడా ఫేమస్, అమ్మవారికి కట్టించి ఆ బ్లెస్సింగ్స్ ఇచ్చి నా బర్త్డేకి శారీ పంపిస్తుంది. మా డాడీ అసలు చాలా బిజీ షెడ్యూల్లో ఉండి కూడా నా కోసం హాఫ్ డే మార్నింగ్ 12కి ట్రైన్ ఎక్కాడండి. టిఫిన్ కూడా చేయకుండా మార్నింగ్ విజయవాడ నుంచే ట్రైన్ ఎక్కి వస్తున్నారు చూడండి. ఒక ట్రైన్ మిస్ అయిందంట. 10:30కి రైల్వే స్టేషన్కి వస్తే టిఫిన్ కూడా చేయకుండా వచ్చిన ట్రైన్ మిస్ అయిందమ్మా అన్నాడు. నెక్స్ట్ మళ్ళీ గుంటూరు వచ్చి ఈ ట్రైన్ పట్టుకున్నాడు. ఈ ట్రైన్ పట్టుకొని వచ్చాడు. చూడండి, మా డాడీ ఏ కంపార్ట్మెంట్లో ఉన్నారని నేను చూస్తున్నాను. ఎక్కడ మా డాడీ అని చూస్తూ ఉన్నా. అదిగోండి మా డాడీ. మా డాడీని చూసి నేను ముందుకు వెళ్తున్నాను, ఎక్కడ దిగారని. ఈ ఏజ్లో కూడా చూడండి, మా పేరెంట్స్ నన్ను నా కోసం శారీ కొని పంపించడం నేను ఎంతో బ్లెస్గా ఫీల్ అవుతాను. అది అమ్మవారికి కట్టించి నాకు ఇచ్చి పంపించారు. నా బర్త్డే బ్లాగ్ ఎప్పుడో రిలీజ్ చేశా చూడండి, దాంట్లో పట్టు శారీ. ఎక్కడ మా డాడీ ఎక్కడ అని నేను ఎతుకుతూ ఉన్నాను. ఈ లోపలే కనిపించారు. అదిగోండి మా డాడీ, అదిగోండి బ్యాక్ సైడ్ ఆ బ్యాగ్ పట్టుకు. మా డాడీ నీకు సర్ప్రైజ్ అన్నాడు. ఏం డాడీ అని నేను వెనక్కి వెళ్ళాను.
వెనక్కి వెళ్ళి చూస్తే సర్ప్రైజ్ కాదండి, షాకింగ్. మా బాబు వచ్చాడు హాస్టల్ నుంచి నా బర్త్డే అని. ఇదిగోండి మా బాబు. మా బాబు మొబైల్ చూస్తే లాగేసుకుంటాడు. మా బాబుకు వీడియో తీసే నచ్చదు. చూడండి మా డాడీని. మా డాడీకి నేను యూట్యూబ్ చేసే సంగతి కూడా తెలియదు. మా డాడీ చూస్తున్నారు, ఎందుకు వీడియో తీస్తున్నా అన్నట్టు చూస్తున్నారు. చూడండి మా డాడీ డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా షర్ట్ వచ్చారు నా కోసం. మా మమ్మీ కొన్ని ఐటమ్స్ పంపించిందండి, బ్యాంగిల్స్, గోరింటాకు, పట్టు శారీ, ఇవన్నీ మా డాడీ రైల్వే స్టేషన్లో నుంచి టైం లేదమ్మా, ఇంటికి వచ్చే టైం లేదు, మళ్ళీ నేను హాఫ్ డే పర్మిషన్తోనే వచ్చాను, నా వెళ్ళిపోవాలని చెప్పి అన్నీ ఇక్కడే ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. నాకు బాధగా అనిపించింది మా డాడీ ఎందుకు ఇంటికి రావట్లేదని. నాకేం టైం లేదు, నేను రిటర్న్ అవ్వాలని మా డాడీ అంటున్నాడు. మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా చేయలేదని నేను చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకెళ్ళాను. మా డాడీ లేదమ్మా ఈరోజు గురువారం నేను తినను కదా అన్నాడు. నాకు గుర్తు లేదండి అస్సలు. నేను తినను తినను అన్నాడు మా daddy. Thanks for watching. Bye bye, take care.